మిత్రులకు మరియు NIZAMABAD జిల్లా పట్టభద్రులందరికీ కూడా నమస్తులు తెలియజేసుకుంటున్నాను. నేను నరేందర్ రెడ్డి, ఆల్ఫోర్స్ జూనియర్ కళాశాలలు మరియు స్కూల్స్ యొక్క చైర్మన్ మాట్లాడుతున్నాను. మరి ముఖ్యంగా తెలిసిందే మనకు, పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఉన్న ప్రస్తుత జీవన్ రెడ్డి గారి పదవీ కాలం ఈ మార్చి ముప్పై తోటి రాబోయే మార్చి ముప్పై తోటి ముగుస్తుంది. మరి దాని గురించి ఈసారి మరి అపార అనుభవం విద్యా వ్యవస్థలతో ఉండి మరి పట్టభద్రుల పట్ల, ఉద్యోగుల పట్ల, నిరుద్యోగుల పట్ల అవగాహన ఉన్న నేను రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికని నిర్ణయం తీసుకొని ఈరోజు ఇక్కడ మీ ముందుకు రావడం జరిగింది. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక రాజకీయ నాయకులు జనరల్లీ పొలిటీషియన్స్ అందరూ కూడా వాళ్ళ యొక్క ఆ గ్యాప్ను ఫిల్ చేసుకోవడానికి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా. దాని తర్వాత గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా మరి చేస్తున్న కృషి కానీ మరి వారి పట్ల ఆలోచించింది కానీ చాలా తక్కువ అని మనకు తెలుసు. మరి దానిలో నిదర్శనం ఏంటి అంటే మరి లక్షల లక్షలాది మంది పట్టభద్రులు ఉన్న ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో గత సంవత్సరం చూసుకున్నట్లయితే లక్షా తొంభై ఏడు వేల మంది మాత్రమే ఎన్రోల్ చేసుకున్నారు. అంటే దాని పట్ల తెలుస్తుంది మనకి పట్టభద్రులకు ఒక అవగాహన దీని పట్ల, లేదంటే ఒక నమ్మకము లేదు అని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. లక్షా తొంభై ఏడు వేల మంది ఎన్రోల్ చేసుకున్న దాంట్లో నుంచి మనకు లక్షా ఏడు వేల మంది మాత్రమే గత పీరియడ్లో మరి ఓటు వేయడం జరిగింది. అది ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్. ఇది చాలా చాలా తక్కువ శాతం అని చెప్పేసి మనం భావిస్తున్నాం. కాబట్టి అంటే దీనికి గల కారణం ముఖ్యంగా ఏంటి అని మనం ఆలోచిస్తే పట్టభద్రులకు ఒక కాన్ఫిడెన్స్ అనేది పట్టభద్రుల ఎమ్మెల్సీ పైన లేకుండా ఉంది. అదే మనం టీచర్స్ ఎమ్మెల్సీ చూసుకున్నట్లయితే ప్రతి గవర్నమెంట్ టీచర్ కూడా దాని యొక్క బాధ్యతగా, తర్వాత ఒక హక్కుగా టీచర్స్ ఎమ్మెల్సీలో వాళ్ళు చేస్తున్నారు. ఆ గెలిచిన టీచర్స్ ఎమ్మెల్సీ పర్సన్ కూడా టీచర్స్ పట్ల ఆల్మోస్ట్ ఆల్ నాలుగు సంవత్సరాలు వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటున్నాడు. మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూడా పట్టభద్రులందరూ మరి మన పక్షాన నిలిచేవాడిని ఎందుకు ఎన్నుకోకూడదు? గెలిచిన తర్వాత పట్టభద్రుల ఎమ్మెల్సీ క్యాండిడేట్ కూడా ఐదు సంవత్సరాలు పట్టభద్రుల గురించే ఫుల్ టైమ్గా ఎందుకు ఒక మనిషి ఉండకూడదు అన్న ఆలోచననే నన్ను ఈరోజు ఇక్కడికి పట్టభద్రుల ఎమ్మెల్సీలో పోటీ చేయడానికని మరి ఒక నిర్ణయానికి కారణమైంది. కాబట్టి ప్రియమైన పట్టభద్రులారా, మీ యొక్క సమస్యలు నాకు పూర్తిగా తెలుసు. ఇవాళ డిగ్రీలు పూర్తి చేసుకొని యూనివర్సిటీలలో పీజీ, డబుల్ పీజీ రీసెర్చ్లు చేసుకొని మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ మరి తల్లిదండ్రుల నుంచి మనము డబ్బులు అడగలేకుండా, మరి ఖర్చులు వెల్లదీయలేకుండా హైదరాబాద్లో కావచ్చు, జిల్లా హెడ్ క్వార్టర్లో కావచ్చు పార్ట్ టైం జాబులు చేస్తూ మరి కోచింగ్లు వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా సొంతగా చదువుకొని జాబుల గురించి మరి నిరీక్షణ కొనసాగుతుంది. అది ఏండ్ల తరఫున నిరీక్షణ కొనసాగుతుంది.
మరి దీనికి ఒక సిస్టమేటిక్ జాబ్ క్యాలెండర్ మనం ప్రభుత్వాలను ఒత్తిడి చేసి ఎందుకు ఇప్పించకూడదు? ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు అయితే తూచా తప్పకుండా జరుగుతున్నాయో ప్రతి సంవత్సరము ఒక జాబ్ క్యాలెండర్ ఫలానా నెలలో ఫలానా నోటిఫికేషన్ అండ్ ఈ నోటిఫికేషన్కి ఎలాంటి అడ్డంకులు, కోర్టు అడ్డంకులు అని ఏదో లేకుండా అదే సంవత్సరం మనం ఉద్యోగాలను ఎందుకు ఇవ్వకూడదు? ఇవాళ చూడండి, మనం ఆల్మోస్ట్ ఆల్ చూస్తున్నట్లయితే బిఏ, బీకామ్, బీఎస్సీ చదవడానికి అసలు స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ కూడా చూపించలేని పరిస్థితి. అందరూ కూడా బీటెక్, బీకామ్ వెళ్తున్నారు. దానికి కారణం ఏంటంటే బీటెక్ తర్వాత ఏదో ఒక సాఫ్ట్వేర్ జాబ్ చిన్నదో పెద్దదో వస్తుంది అనే నమ్మకం అక్కడ కనపడ్డది. కానీ మరి నార్మల్ డిగ్రీలు చేసిన వాళ్ళకి బిఎడ్ పూర్తి చేసుకున్నా లేదా ఎంఎస్సి పూర్తి చేసుకున్నా గవర్నమెంట్ జాబ్లు వస్తాయి రావు అన్న ఆ సంశయంలో అసలు ఈ రొటీన్ డిగ్రీ కోర్సులు చేయడానికి కూడా ఎవరు మరి శ్రద్ధ చూపట్లేదు. ఇవాళ చాలా సంవత్సరాల కింద మనం చూసినట్లయితే డిగ్రీ చదువుతున్నామని నువ్వు ఏం చేస్తావు బాబు అంటే నేను గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతాను, నేను ఒక గ్రూప్ టూ ఆఫీసర్ అవుతాను, నేను ఒక టీచర్ అవుతాను, నేను ఎంఎస్సి ఫిజిక్స్ చేసి ఒక ఫిజిక్స్ లెక్చరర్ అవుతాను అన్న ఆలోచన ఉండే. బట్ ఇవాళ B A, BCom, B S C routine degree కోర్సులో పిల్లల్ని అడిగినట్లయితే చదువుతున్నాం అన్న పరిస్థితి ఉంది తప్ప కానీ ఒక జాబ్ గురించి వాళ్ళకు ఆ దిశానిర్దేశం లేకుండా ఉంది. కాబట్టి ప్రియమైన మరి పట్టభద్రులారా, ముఖ్యంగా నిరుద్యోగంలో ఎవరైతే యువకులు ఉన్నారో వాళ్ళకి నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను, మీ తరఫున తప్పకుండా నేను మీ గొంతుకై శాసన మండలిలో మీ తరఫున నిలబడతాను. ఖచ్చితంగా ఒక జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేయాలి. లక్షలాది మంది విద్యార్థులు ఇవాళ డిగ్రీ, పీజీ చేసుకుని ఉంటున్నారు. ఉద్యోగాల వేటలో వాళ్ళ జీవితం గడిచిపోతుంది. ఉద్యోగం లేకుండా, పెళ్ళి లేకుండా, తల్లిదండ్రుల నుంచి డబ్బులు అడగలేకుండా ఇవాళ నానా ఇబ్బందుల్లో మరి యువత ఉన్నది. వారి పక్షాన నిలవాలన్న ఆశయంతో నేను ముందుకు వచ్చాను. మరి అంతేకాకుండా ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్న సిబ్బంది కూడా ఇవాళ వాళ్ళ తరఫున కూడా ఆలోచించాల్సి ఉంది. ఇవాళ అందరూ పిల్లలు గవర్నమెంట్లో చదివే పరిస్థితి లేదు. మరి అరవై శాతం మంది విద్యార్థులు ఇవాళ ప్రైవేటు విద్యా సంస్థల్లో చదువుతున్నారు. ఆ ప్రైవేట్ అధ్యాపకుల గుట్ల మనం ఆలోచించినట్లయితే వారికి కూడా మనము ఒక హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు మనం ఎందుకు గవర్నమెంట్ నుంచి ప్రొవైడ్ చేయించకూడదు? ఇవాళ అన్ని వర్గాల వారు లబ్ధి పొందుతున్న ఈ పరిస్థితుల్లో మరి హ్యూమన్ రిసోర్సెస్ని, మానవ వనరులను ఉత్పత్తి చేసే ఈ ప్రైవేటు అధ్యాపకులు, ఉపాధ్యాయుల పట్ల మనం ఎందుకు అది చేస్తున్నామనే ఆలోచన కొద్దీ వారికి కూడా గవర్నమెంట్తో తప్పకుండా హెల్త్ కార్డ్స్ ఇచ్చే విధంగా మేము చేస్తామని చెప్తున్నాం. మరి అంతేకాకుండా ఇవాళ ప్రైవేట్ యాజమాన్యాల పరిస్థితి కూడా చాలా దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంది. మూడు సంవత్సరాల నుంచి మరి ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు రాక లక్షల కొద్ది కోట్ల కొద్ది బకాయిలు డ్యూ ఉండి కళాశాలలు నడపడం ఇవాళ ఇంజనీరింగ్ కళాశాలలు కావచ్చు, డిగ్రీ కళాశాలలు కావచ్చు, చాలా భారమైన పని అయిపోయింది. అసలు పరిస్థితి చాలా మనం చెప్పలేని పరిస్థితిగా ఇవాళ యాజమాన్యాలది ఉంది. అలాగే ఇంటర్మీడియట్ కళాశాలలు చూసుకున్న యాజమాన్యాలకు కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ లెక్చరర్స్కి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, గవర్నమెంట్ టీచర్స్కి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ప్రతి చోట ప్రమోషన్ ఛానల్ ఆగిపోయి ఉన్నది. ఇవాళ ఎంఈఓలకి ప్రమోషన్ ఆగిపోయింది, ఎంఈఓల నుంచి డిప్యూటీ డిఈఓలకి ప్రమోషన్లు ఆగిపోయింది, డిప్యూటీ డిఈఓల నుంచి డిఈఓలకు కూడా ఛానల్ ప్రమోషన్లు ఆగిపోయినాయి.
ఈ మధ్యనే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చొరవలు తీసుకొని ప్రమోషన్లు కొన్ని క్లియర్ అయినాయి, బట్ ఇంకా కూడా క్లియర్ కావాల్సినవి చాలా ఉన్నాయి. తర్వాత వాళ్ళ డిఏలు కూడా నాలుగు పెండింగ్ అలాగే ఉన్నాయి. తర్వాత వాళ్ళ ఎరియర్స్ కూడా ఉన్నాయి. ఇవాళ ఉద్యోగుల పక్షాన చూసినా కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రకారంగా ఉద్యోగులకు కానీ నిరుద్యోగులకు కానీ బాసటగా నిలిచే ఒక ఎమ్మెల్సీ క్యాండిడేటే ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ క్యాండిడేట్. తప్పకుండా మరి నన్ను గెలిపించినట్లయితే ఈ పట్టభద్రుల పక్షాన నేను నిలుస్తూ మరి ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి సుదీర్ఘమైన అనుభవం విద్యా వ్యవస్థలతో మరి ఎంప్లాయీస్తో ఉన్న నేను తప్పకుండా న్యాయం చేయగలనే నమ్మకం నాకు ఉంది. కాబట్టి ప్రియమైన పట్టభద్రులారా, ప్రియమైన మరి ఎంప్లాయీస్, మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ నెల ముప్పయో తేదీ నుంచి ఎన్రోల్మెంట్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. మనం ఇంత ఎర్లీగా ఎందుకు క్యాంపెయినింగ్, ఇది not a campaigning, vote ఏమని క్యాంపెయినింగ్ కాదు, ఇది ఎన్రోల్మెంట్ చేసుకోవాలన్న ఒక అవేర్నెస్లో భాగంగా ఈరోజు ఇక్కడికి మీ ముందుకు రావడం జరిగింది. ఈ నెల ముప్పయో తేదీ నుంచి ఎన్రోల్మెంట్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఇది నవంబర్ ఆరవ తేదీకి ముగుస్తుంది. నవంబర్ ఆరు తర్వాత కొత్తగా ఎవరు కూడా మళ్ళీ ఓటు హక్కు పొందడానికి అవకాశం ఉండదు. కాబట్టి ప్రియమైన పట్టభద్రులారా, నవంబర్ ఆరవ తేదీలోగా మీరందరూ కూడా ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దీనికి మరి మా తరఫున అన్ని జిల్లా కేంద్రాల్లో మా ఆఫీసులు మేము ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి తప్పకుండా మా వాళ్ళని అప్రూవ్ చేయనట్లయితే అన్నీ కూడా మీ తరఫున మేము ఆన్లైన్లో ఎంటర్ చేయడం కావచ్చు, ఆఫ్లైన్లో సబ్మిట్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా మేము బాధ్యత తీసుకుంటాం. దీనికి కావాల్సిన అర్హతలు గ్రాడ్యుయేషన్ రెండు వేల ఇరవై ఒకటి మరియు దానికంటే ముందుగా అయినది ఉండాలి. B A, B Com, B S c, B BTech, B pharmacy ఇలాంటి వాళ్ళందరినీ కూడా మనం డిగ్రీ అని చెప్తుంటాము. రెండు వేల ఇరవై ఒకటి మరియు దానికంటే ముందు పట్టా ఉన్న వాళ్ళు మాత్రం దీనికి అర్హులు. దీనికి కావాల్సినవి ఆధార్ కార్డు జిరాక్స్, తర్వాత voter I D card xerox, degree certificate xerox and one colour photo. ఇది ఫామ్ ఫిలప్ చేసి మా ఆఫీసులో సబ్మిట్ చేసినట్టయితే ఈ ముప్పై తేదీ నుంచి ఆన్లైన్ ప్రక్రియ స్టార్ట్ కాగానే మేము ఓటర్ నమోదు కార్యక్రమం మీకు పూర్తి చేసి మీకు సహకరించగలమని కోరుతున్నాం. మరి ప్రియమైన పట్టభద్రులారా, గత సంవత్సరం ఉన్న ఆ ఎన్రోల్మెంట్కి ఈ సంవత్సరం ఒక నాలుగు రెట్లుగా ఎన్రోల్మెంట్ పెంచాలి. ఎందుకంటే ఎక్కువ మంది పట్టభద్రులు ఓటు హక్కుతో ఉన్నట్లయితే ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. అప్పుడు ఒక మంచి నాణ్యమైన ఒక లీడర్ని మనం ఎన్నుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. నన్నే ఎన్నుకోమని నేను ఇప్పుడు చెప్పట్లేదు, మీరు అందరూ ఓటు హక్కు పొందండి. అప్పుడు మీకు ఎవరు నచ్చితే, ఎవరు విద్యాధికుడు, ఎవరు అధ్యాపకుల పట్ల నిలుస్తారు, ఎవరు నిరుద్యోగుల పట్ల నిలుస్తారు, ఎవరి రికార్డు ఎలా ఉంది, ఈ మనిషి అసలు ప్రవృత్తి ఎలా ఉంది, ఈ మనిషి క్యారెక్టర్ ఎలా ఉంది, ఇంతకుముందు ఏమైనా నిబద్ధత కలిగి ఉన్నాడా, ఇవన్నీ ఆలోచించి మనం ఎన్నుకోవడానికి చాలా సమయం ఉంది, ఇంకో ఆరు నెలలు. కాబట్టి పట్టభద్రులారా, ముందుగా అందరూ కూడా ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మరి తప్పకుండా రాబోయే రోజుల్లో అవకాశం వస్తే నిరుద్యోగుల పట్ల కానీ ఉద్యోగుల పట్ల కానీ నేను కంప్లీట్గా ఉంటానని చెప్పేసి, అలాగే ఒకవేళ నేను గెలిచినా కూడా ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి జీతాన్ని కూడా నేను తీసుకోకుండా పేద విద్యార్థులకు, బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి మాత్రమే నేను కేటాయిస్తాను. ప్రభుత్వం నుంచి ఒక రూపాయిని కూడా నేను రాజకీయంలో ఉన్నన్ని రోజులు కూడా తీసుకోనని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే రాజకీయంలోకి వచ్చే వాళ్ళు డబ్బులు సంపాదించాలనే వస్తుంటారు అనే ఒక అపోహ ఇవాళ ఏర్పడి ఉన్నది. బట్ రాజకీయంలోకి విద్యావేత్తలు, తర్వాత చదువుకున్న వాళ్ళు, ఒక డిసిప్లిన్గా ఉన్న వాళ్ళు ఎందుకు రాకూడదు అనేది కూడా మనం ఆలోచించాలి. అంటే చిన్నప్పటి నుంచే రాజకీయంగా ఉండి రఫ్ అండ్ టఫ్గా ప్రజలను మోసం చేసే విధంగానో లేదా అబద్ధాలు ఆడే విధంగానో డబ్బులు సంపాదించే విధంగానే రాజకీయ నాయకులు ఉండాలనేది అది తప్పు పద్ధతి. మంచి మనుషులు మరి చదువుకున్న వాళ్ళు ఈ రాజకీయాల్లోకి రావాల్సిన ఆవశ్యకత ఎంత ఉంది. కాబట్టి నేను పొందే ప్రతి రూపాయిని కూడా మరి పేద విద్యార్థులకు అట్లాగే మిగతా బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి నేను కేటాయిస్తానని చెప్పేసి సందర్భంగా కోరుతూ మరి మేము పిలవగానే వచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మీ మీ పేపర్స్ ద్వారా, ఛానల్స్ ద్వారా ముప్పైవ తేదీ నుంచి నవంబర్ ఆరో తేదీ వరకు ప్రతి పట్టభద్రుడు ఎన్రోల్మెంట్ చేసుకునే విధంగా మీరు దీనికి వైడ్ పబ్లిసిటీ మనం చేసుకొని లాస్ట్ ఇయర్ లక్ష డెబ్బై తొంభై ఏడు వేల మంది ఎన్రోల్ చేసుకున్న దాన్ని కనీసం ఈసారి ఒక ఆరు లక్షల ఎన్రోల్మెంట్ వరకైనా మనం తీసుకెళ్ళాలి అని ఒక టార్గెట్గా మేము వెళ్తున్నాం. మాకు సహకరించిన మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాజకీయాల పార్టీలతో నేను రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను, అప్పుడు రాహుల్ గాంధీ సమక్షంలో. ఆ తర్వాత అప్పుడున్న పరిస్థితుల్లో నేను కాంటాక్ట్ చేయాలనుకున్నాను కరీంనగర్ ఎమ్మెల్యేగా, కానీ సాధ్యపడలేదు కొన్ని కారణాల వల్ల. ఇంకా అప్పటి నుంచి నేను మళ్ళీ కాముగా ఉన్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఎస్ కొన్ని ఆలోచనలు ఉన్నాయి, కానీ అది వాళ్ళ అభిరుచులు, వాళ్ళకి నా అభిరుచులు, ఇవన్నీ తెలియడానికి ఇంకొక వన్ మంత్ సమయం పడుతుంది. ప్రస్తుతానికి నేను పార్టీలకు అతీతంగా మరి పట్టభద్రులను అవేర్నెస్ కల్పిస్తూ ఎన్రోల్మెంట్ పెంచాలి, ఎవరైనా పర్లేదు, పోటీలో ఉన్నవాడికి ఒక గట్టి సవాల్గా ఉండాలి. ఓటేసే వాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు మంచి నాయకుడిని ఎన్నుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాను. తప్పకుండా నెక్స్ట్ ప్రెస్ మీట్లో నీకు మీకు తప్పకుండా నేను ఏ పార్టీ నుంచి ముందుకు వస్తున్నాను అనేది తప్పకుండా నేను చెప్పగలను. ఇప్పుడు పార్టీలకు అతీతంగా ఓటర్ నమోదు కార్యక్రమంలో నేను ముందున్నాను. వాళ్ళ అభిరుచులు నాకు, నా అభిరుచులు వాళ్ళు, నిజంగానే అది సాధ్యం కానప్పుడు వెనక్కి తిరిగే ప్రసక్తి లేనే లేదు. ఖచ్చితంగా ఇండిపెండెంట్గానైనా నేను ముందుకు వచ్చి పట్టభద్రుల పక్షాన నిలుస్తాను.